శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు చాలామంది అడిగిన ప్రశ్న, గురుగారు పెళ్లి సంబంధాలు వస్తూ ఉన్నాయి, అవి పోతూ ఉన్నాయి. దాదాపు కొంతమంది అయితే ఇరవై చూశారని, కొంతమంది పదిహేను చూశారని ఈ విధంగా చెప్తున్నారు. సంబంధ బాంధవ్యాలు కుదరట్లేదు, ఏదో ఒక చిన్న విషయంలో పోతున్నాయి, ఇది ఉంటే అది లేదు, అది ఉంటే ఇది లేదు అనే అంశంలో పోతుంది అని బాధపడుతూ చెప్తున్నారు. దానికి కారణాలు ఏమిటి? దాన్ని ఏమన్నా సరిచేయగలమా? ముందుగా మనకు వివాహాలు అనేటివి దైవదత్తము, అవి స్వర్గంలోనే నిర్మి నిర్ణయించబడతాయి. కాబట్టి దాన్ని మనం ప్రామాణికంగా తీసుకోవాలి. భగవంతుడు కల్పించిందే వివాహం. నువ్వేదో అనుకుంటావు కానీ అది సాధ్యం కాదు. నీకు కావలసిన దంపతులకు కావలసిన భార్య కానీ భర్త కానీ ఎప్పుడూ నిర్ణయించబడ్డాయని నా విశ్వాసం. అది వెతుక్కోవడానికే నీకు అవుతుంది. ఆ వెతుక్కునే విధానంలో నీకు వచ్చిన కష్టాలు, నీకు వచ్చిన బాధలు అది సరైన సమయంలో రాకపోవడానికి కొన్ని కారణాలు ఉండకపోవచ్చు, కొన్ని ఉంటాయి. ముఖ్యంగా మన భారతీయ సాంప్రదాయంలో ఒక వివాహవతికి, ఒక యువకునికి వివాహం అయితే లేదు, యుక్త వయసు వచ్చి అన్ని రకాల ఆర్థిక వసతులు ఉండి అన్నీ ఉండి కూడా వివాహం అయితే లేదు అంటే ప్రధానంగా మనం గమనించవలసింది ఏమిటంటే అతని జాతకంలో ఏమన్నా లోపాలు ఉన్నాయా? జాతకంలో లోపాలు అంటే వాటికి పరిష్కార మార్గాలు ఉన్నాయి. వివాహానికి సంబంధించి మన జాతక చక్రములో లగ్నం నుంచి ఏడవ ఇల్లు భా ఒక భావం ఉంటుంది, అది దాంపత్య భావం, కలత్ర భావం అని అంటారు, అదొకటి. తర్వాత రెండవ ఇల్లు అది అదొకటి. తర్వాత ఐదవ ఇల్లు పంచమ భావం, ఆ భావానికి కూడా ఏమన్నా లోపాలు ఉన్నాయా? ఆ లోపాలు ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన దైవాన్ని ఆరాధన కనుక చేస్తే వందకు వంద శాతం వివాహాలు అవుతాయి, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇకపోతే ఈ మధ్య కాలంలో చాలామంది కాలసర్పదోషాలు ఉంటే వివాహాలు కావట్లేదు అని చెప్తున్నారు. మనకు కాలసర్పదోషాలు పద్నాలుగు రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. అందులో అన్నిటికీ వివాహమే లేదు. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికి కాలసర్పదోషం ఉంది, చిరంజీవి గారికి కాలసర్పదోషం ఉంది. మరి వాళ్ళందరూ వివాహాలు చేసుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మందికి, ప్రణబ్ ముఖర్జీకి ఉంది. ఇలా నేను ఒక్కటి కాదు చాలామంది చెప్పగలను. వారందరూ కూడా వారి జీవితాలను తరిచి జ్యోతిష్యం ద్వారా పరిశీలించినప్పుడు కొన్ని సందర్భాల లోపట్నే ఆ కాలసర్పదోషం అనేది ఉంది. అది ఏడవ స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే.
ఇక కుజదోషాల వల్ల వివాహాలు కావని చాలామంది చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం కుజదోషం వల్ల వివాహాలు కావని ఎక్కడా లేదు. త్వరగా వివాహం అవుతుంది. కుజుడు ఉత్తేజపూరితమైన గ్రహము కాబట్టి అతనికి ఉత్సాహం ఎక్కువై త్వరగా వివాహానికి వెళ్తాడు, కానీ ఆలస్యంగా వివాహం కాదు. తర్వాత కుజుణ్ణి గనక కుజదోషం ఉన్న వారిని వివాహం చేసుకుంటే వైధవ్యం వస్తుందని చాలామంది ప్రచారం చేస్తున్నారు. అది ఏ స్థితిలో ఉంటే జరుగుతుంది, ఏ స్థితిలో ఉంటే జరగదన్న జ్ఞానం కలిగి ఉండట్లేదు వారు. కేవలం ఒక భావచక్రాన్ని చూడడమే కాదు, దాంట్లో మనకు నవాంశం ఉంది, త్రిశాంశం ఉంది, అవన్నీ చెక్ చేసిన తర్వాత వాటి ఉచ్చ నీచాలు గమనించిన తర్వాతనే ఫలితాలని చెప్పాలి. కానీ ఇలా రెండో ఇంట్లో కానీ, ఏడో ఇంట్లో కానీ, లేదా ఐదో ఇంట్లో కానీ ఇలా ఉంటే చెప్పకూడదు. కొన్ని రాశులకు కుజదోషాలు వర్తించవు. తన మిత్రగ్రహాలైన రవి కానీ, చంద్రుడు కానీ, గురువు కానీ ఉన్న దాంట్లో ఉంటే అది కుజదోషం కింద వర్తించదు. సాఫ్ట్వేర్లో చూపెడుతూ ఉంటుంది, కుజదోష్ మంగళ దోషం చూపెడుతూ ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే, ముందు అమ్మాయిని చూసిన తర్వాత జాతకాన్ని పరిశీలించిన వారు కుజదోషం ఉందని వదిలేస్తున్నారు. దానికి పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఎంతో మందికి ఆ విధంగా పరిష్కార మార్గాన్ని చూపెట్టాము, వారందరూ ఆనందంగా ఉన్నారు. జ్యోతిష్యం అనేది మానవాళికి ఉపయోగపడేది కానీ భయభ్రాంతులకు గురి చేసేది మాత్రము కాదు. అన్నిటికీ ఆ సర్వేశ్వరుడు ఉన్నాడు. మరి కుజదోషం ఉన్న వారికి వివాహాలు కాలేదా? అయితే వారు చక్కగా లేదా? నా అనుభవంలో ఒక వంద మంది కుజదోషంలో వాళ్ళని చూశాను నేను. వారందరికీ వివాహాలు అయ్యే వారందరూ హ్యాపీగా ఉన్నారు. అందులో అనుమాన పడవలసిన అవసరం లేదు. ఇకపోతే గోచార రీత్యా అన్ని జాతకములు అన్ని సవ్యంగా ఉండి కానీ వివాహం కాకపోవడానికి కారణం గోచార రీత్యా చూడవలసిన అవసరం ఉంది. రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో గురువు ఉన్నప్పుడు అతడికి ఖచ్చితంగా వివాహం జరుగుతూ ఉంటుంది. అది వివాహ సమయం ఖచ్చితంగా జరుగుతుందని చెప్తున్నాను కానీ అది నా పొరపాటు. అది వివాహ సమయం. ఆ సమయంలో అతను మనసును వివాహం పైన లగ్నం చేసి గురువు కూడా సహకరిస్తూ ఉంటాడు, నీ మనసును వివాహం వైపు తిప్పుతూ ఉంటాడు. ఆ సమయాన్ని వినియోగించుకొని చేసుకోవాలి కానీ అనవసరమైన కోరికలు పెట్టేసి అనవసరమైన మూర్ఖమైన ఆలోచనతో ఉంటే ఆ భగవంతుడు కూడా చేయడు. ప్రయత్నించని వాడికి భగవంతుడు కూడా సహాయం చేయడు. నాకు గురుబలం ఉంది, వివాహం అయితే లేదంటే నీ మనసును ఒక స్థిరమైన నిర్ణయానికి తీసుకో. మనిషిని మనిషిలా చూడు, ఒక స్త్రీని గౌరవించు, ఒక పురుషుని గౌరవించు, లోపాలను ఎత్తి చూడు, అవన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, నాకు అనుకూలంగా ఉందా లేదనే భావాన్ని ముందు పెట్టి చూడు. అప్పుడు గురువు సహకరిస్తాడు. ఎంతో మంది రంగుల తేడాతో వివాహాన్ని పొడగొట్టుకుంటున్నారు. అమ్మాయి తెల్లగా ఉంది, నల్లగా ఉంది, అబ్బాయి నల్లగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు.
అయ్యా, గోపాలకృష్ణుడు అంతటి వాడే నల్లగా ఉన్నాడు, రామచంద్రుడు అంతటి వాడే నల్లగా ఉన్నాడు. రంగులతో కాదు జీవితం. నీ సహచరి, నీ జీవిత సహచరి నువ్వు ఒకసారి చూసినప్పుడు నీలో కలిగే స్పందన దాన్ని గమనించండి, నీ హార్ట్ బీట్ని గమనించండి. కేవలం కట్నాల మోజుల పడి వివాహాలన్నీ నాశనం చేసుకోకండి. ముప్పై ఐదేళ్ళు వచ్చినా కానీ వివాహాలు కాకుండా యువత యువకులందరికీ చెప్తున్నాను, ఎక్కడో ఒకడ కాంప్రమైజ్ కాండి. మీకు వివాహ బలం వచ్చినప్పుడు దాన్ని ఒడిసి పట్టుకోండి, జీవితం సాఫీగా సాగిపోతుంది. కానీ అనవసరమైన వ్యర్థ సమయ అనవసరమైన విషయాలలో వ్యర్థ సమయాన్ని చేసి ఇటు మ్యారేజ్ బ్యూరో వాళ్లకు ఇటు తల్లిదండ్రులకు విసుగు తెప్పించకండి. ఇకపోతే ఇంకా ఇవన్నీ సరిగ్గా ఉన్నా కానీ కాకపోతే కొన్ని vasthu దోషాల వల్ల కూడా వివాహాలు కాకపోవచ్చు. వాళ్ళు నివసించే గృహము కొన్ని లోపాలు, వాయువ్యములో కనుక లోపం ఉంటే వివాహం కాకుండా ఉంటుంది. నైరుతి పెరిగినప్పుడు కూడా ఇంటి పెద్ద కొడుకుగా ఉంటే వివాహం కాకపోకుండా ఉంటుంది. ఇవన్నీ సరిగా ఉన్న వివాహం అయితే లేదు అనుకున్నప్పుడు నేను ఒకటే సూచిస్తున్నాను, ఎవరికైనా కానీ, అమ్మాయిలకే కానీ అబ్బాయిలకే కానీ, అమ్మవారిని ఆరాధించండి, ఆ జగన్మాతను ఆరాధించండి. ఆడవారైతే ఒక నూట ఎనిమిది పశువు కొమ్ములతో ఏదైనా అమ్మవారి మంత్రాన్ని తీసుకొని గౌరీదేవి విగ్రహం అంటే పసుపుతో గౌరమ్మని చేసి ఆ నూట ఎనిమిది ఆ మంత్రాన్ని తీసుకొని అక్కడ పెట్టండి. నూట ఎనిమిది రోజులు చేయండి. నూట ఎనిమిది రోజుల్లో తప్పనిసరిగా వివాహం అవుతుంది. సకల దోషాలు హరించిపోతాయి. ఇకపోతే అబ్బాయిలైతే నూట ఎనిమిది సార్లు గణేషుని ప్రార్థించండి. వారు కూడా వినాయకుడి దగ్గర ఆ పశువు కొమ్మును పెట్టండి. ఆ పశువు కొమ్మును ఆ దేవాలయంలో ఇచ్చి పసుపు అర్పణ చేయించండి. దాన్ని పసుపుగా వాడుకోమని చెప్పండి. ఖచ్చితంగా వివాహం అవుతుంది. ఇంకా జాతక సమస్యలతో మేము ఉన్నాము, బాధపడుతున్నాము, ఈ సమస్యకు పరిష్కారం కావాలి అని మీరు భావిస్తే ఒక్క మారు మీ జాతకాన్ని నాకు పంపించండి. ఖచ్చితంగా దాన్ని చూసి పరిశీలించి ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, దీన్ని ఎలా మనం ఓవర్కమ్ చేయాలి అనే విషయాన్ని చెప్తాను. కేవలం డబ్బుల గురించే పనిచేసే వ్యక్తిని కాదు నేను. మానవాళికి సేవ చేయాలి జ్యోతిష్యం ద్వారా అన్న విషయంలో ఆ సర్వేశ్వరుడు నాకు అన్ని కలిగించాడు. చాలా సంతోషంగా ఉన్నాను. ఎంతో మందికి జ్యోతిష్యాన్ని నేర్పించాను, ఇంకా నేర్పిస్తూనే ఉన్నాను. ఇంకా ఉత్సాహంలో ఎవరన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నన్ను సంప్రదించండి, నేను జ్యోతిష్యం నేర్పిస్తాను. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.